Hello everyone, welcome to TR Learners online classes and tuitions. అంటే చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నది ఏంటంటే మెంబర్షిప్లో అంటే చాలామంది కాంటాక్ట్ అవుతున్నారు, ఆన్లైన్ క్లాసెస్ కోసం చాలామంది కాంటాక్ట్ అవుతున్నారు. బట్ కాంటాక్ట్ అయిన తర్వాత కొంతమంది ఫీజు ఎక్కువ అని ఫీల్ అవుతున్నారు, కొంతమంది ఏమో నాకు డైరెక్ట్గా పే చేస్తే నేను చెప్తానా లేదా అని నమ్మకం లేక యూట్యూబ్లోనే మేము మెంబర్షిప్ తీసుకుంటామని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ మనకు తెలిసిన ఒక అమ్మాయి మెంబర్షిప్ తీసుకొని సమ్ what కొన్ని డౌట్స్ వాట్సాప్లో మెసేజ్ చేసిందనమాట. మేడం ఇట్లా నేను మెంబర్షిప్ తీసుకున్నానంటే, తను మెంబర్షిప్ తీసుకున్న వీడియో కింద నాకు ఎంతైతే అమౌంట్ యాడ్ అయిందో అది నేను తనకి చెప్పాను అనమాట. ఓకేనా? సో తను నాకు ₹799 అమౌంట్ కడితే నాకు దాంట్లో ₹314, ₹315 ఈ విధంగా యాడ్ అవుతున్నాయి. ఓకేనా? అంటే ఎంత తక్కువ యాడ్ అవుతుందో చూడండి. కనీసం 800 కడితే ₹400 కూడా నాకు యాడ్ అవ్వట్లేదు, అంటే 50% కూడా నాకు యాడ్ అవ్వట్లేదు. అందుకని నేను ఏంటంటే మెంబర్షిప్ వద్దమ్మా, డైరెక్ట్గానే ఆన్లైన్లో అదేదో అమౌంట్ నాకే డైరెక్ట్గా పే చేశారనుకోండి, క్లాసెస్ అక్కడైనా నేనే చెప్తున్నాను, ఆన్లైన్ అయినా నేనే కదా చెప్తుంది. సో మీరు ఎక్కడ కట్టినా సరే మీకు కావాల్సింది క్లాసెస్, అవునా? సో అందుకనే డైరెక్ట్గా నాకే పే చేయండి, నేనే క్లాసెస్ చెప్తాను అని చెప్పేసి చెప్పాను అనమాట. మెంబర్షిప్ వల్ల పెద్దగా యూజ్ ఉండట్లేదు అని చెప్పి. మరి అసలు ఇంత అమౌంట్ ఎందుకు కట్ అవుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నార్మల్గా ఎవరైనా సరే మెంబర్షిప్ పెట్టినప్పుడు దాంట్లో 70-30 అనమాట. అంటే ఎవరైతే వీడియోస్ పెడతారో వాళ్ళకి 70% అమౌంట్ యాడ్ అవుతుంది. అట్లాగే యూట్యూబ్కి ఎంతంటే 30% కమిషన్ యూట్యూబ్ తీసుకుంటుంది అనమాట. అదే మీరు యూట్యూబ్ యాప్లో నుంచి, అంటే మన ఫోన్లో యూట్యూబ్ యాప్ ఉంటుంది కదా, ఆ యాప్లో నుంచి కనుక మెంబర్షిప్ తీసుకున్నారనుకోండి, ఎక్స్ట్రాగా ఇంకో 18% యాడ్ అవుతుంది, అంటే కట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? సో ఈ మరి 18% దేనికంటే గూగుల్ ప్లే స్టోర్ ఛార్జెస్ తీసుకుంటుంది, అట్లాగే జిఎస్టీ అనమాట. GST, Google Play Store commission, taxes ఇవన్నీ పోగా నాకు మీరు 800 కడుతుంటే నాకు కనీసము ₹350 కూడా రావట్లేదు. అంటే సగంలో సగం కన్నా కూడా చాలా తక్కువ వస్తున్నాయి అనమాట. ఓకేనా? మరి దీనికి రీజన్ ఏంటి, రీజన్ ఏంటో తెలుసుకున్నాం కదా, మరి పరిష్కారం ఏంటి అని చెప్పేసి ఆలోచించినట్లయితే, మీరు కనుక డైరెక్ట్గా యూట్యూబ్ యాప్లో కాకుండా గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి, అంటే బ్రౌజర్ ఓపెన్ చేసి, లేదంటే కంప్యూటర్లో కానీ లేదంటే ఫోన్లో అయితే బ్రౌజర్ ఓపెన్ చేసి కానీ మెంబర్షిప్ తీసుకున్నట్లయితే డైరెక్ట్గా 30% యూట్యూబ్కి కట్ అయిపోయి మిగతా 70% మీరు ఎంత కట్టినా సరే, ఇప్పుడు 100 రూపాయలు కట్టారనుకోండి, 30 రూపీస్ యూట్యూబ్కి పోతే 70 రూపీస్ నాకు వస్తాయి అన్నమాట. ఎప్పుడు మీరు కంప్యూటర్లో నుంచి కానీ లేదంటే బ్రౌజర్లో నుంచి కానీ మెంబర్షిప్ తీసుకుంటే. అట్లా కాకుండా యూట్యూబ్ యాప్లో కనుక మీరు మెంబర్షిప్ తీసుకుంటే మాత్రం డెఫినెట్లీ దాంట్లో నాకు సగం కాదు కదా, సగం కన్నా చాలా తక్కువ అమౌంట్ యాడ్ అవుతుంది. నాకే కాదు ఎవరికైనా ఇదే విధంగా యాడ్ అవుతుంది. కాబట్టి సపోర్ట్ చేయాలి అని అనుకుంటే, మోస్ట్లీ మెంబర్షిప్ తీసుకోవాలి అని అనుకుంటే మీరు చేయాల్సింది ఏంటంటే బ్రౌజర్లోంచి మెంబర్షిప్ పర్చేస్ చేసుకోండి, ఓకేనా? యూట్యూబ్ యాప్లో పర్చేస్ చేశారంటే మాత్రం మళ్ళీ జిఎస్టీలు ఇవి అవి అని చెప్పేసి ఆ అమౌంట్ మీకు కాకుండా నాకు కాకుండా పోతుంది, ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. Thank you for watching.